హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Thularasi వారి జాతకులు జూన్ మాసంలో 20వ తేదీ గురువారం తిథి నాడు మీరు చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. ఈ రోజున కొన్ని రకాల విచిత్ర పరిస్థితులు మిమ్మల్ని వెంటాడబోతున్నాయి. Thularasi జాతకులకు అసలు ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి పరిస్థితులు ఎదుర్కోబోతున్నాయో, ఈ రోజున మీకు కలిగే శుభ అశుభ ఫలితాలు ఏమిటో, మొత్తం మీద మీకు ఈ రోజున గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తదితర పూర్తి వివరాలు అన్ని కూడాను మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎన్నో సమస్యలతో బాధపడుతున్నారా? మీ సమస్యలకు ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారంలో నష్టం రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల సమస్యలు, ఇంట్లో పిల్లలు పెద్దల మాట వినకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 9515466718.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. Thularasi రాశి చక్రంలో ఇది 7వ రాశి. చిత్త నక్షత్రము 3, 4 పాదములు, స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వారు Thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. అయితే Thularasi వారి జాతకులకు ఈ రోజున చాలా వరకు జరగబోయేది ఇదే. మీ లైఫ్ లో కీలక మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. నమ్మినా నమ్మకపోయినా Thularasi వారి యొక్క జీవితంలో జూన్ మాసంలో 20వ తేదీ గురువారం తిథి నాడు ఇలాగే జరుగుతుంది. జీవితంలో అష్ట దరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు రాబోతున్నాయి. అష్టైశ్వర్యాలు రాబోతున్నాయి. వృత్తిపరంగా, ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా కీలక మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ఏ పని చేసినా సక్సెస్ అవుతుంది. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ప్రతి పనిలో కష్టపడుతూ తక్కువ సమయంలోనే ఈ రోజున ప్రమోషన్ ని సొంతం చేసుకోబోతున్నారు. ఈనాళ్ల మీ కష్టం అనేది ఈ రోజున ప్రతిఫలితం దక్కించబోతుంది. ఉద్యోగంలో మీకు ప్రమోషన్ రావడం ఖాయం. ఇది జ్యోతిష పండితులు చెప్తున్నమాట. ఉద్యోగస్తులకు ఈ రోజు చాలా కీలకమైన రోజు. కానీ మీరు జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క ప్రమోషన్ ను వెనక్కి తీసుకువెళ్లేందుకు చాలా మంది కుట్రలు కుయుక్తులు పొందుతారు. పై అధికారులకు మీ గురించి లేనిపోని సందేహాలు కలగజేస్తారు. కావున మీరు మీ యొక్క పని విషయంలో నీతి నిజాయితీతో ఉండండి. గుర్తింపు కోసం కాకుండా మీ యొక్క టాలెంట్ పై అధికారులకు అర్థమయ్యే విధంగా చేయడం మీ వంతు అవుతుంది. అయితే ఈ రోజున ఆర్థిక పరంగా చాలా వరకు కూడా బ్రహ్మాండవంతంగా కనిపిస్తుంది. జీవితంలో వచ్చే ప్రతి ఒక్క రూపాయి కూడా భవిష్యత్తు గురించి ఆలోచించడం ఈ రాశి జాతకుల యొక్క లక్షణము. అయితే ఈ రోజున ఒక ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోవడం కూడా అలవాటు చేసుకుంటారు. మీ ఆలోచనకు తగ్గట్లుగా వచ్చే లాభాన్ని కూడాను భవిష్యత్తులో బిజినెస్ కి ఉపయోగపడేలాగా ఈ రోజున ఒక నూతన పెట్టుబడి పెట్టబోతున్నారు. ఈ యొక్క పెట్టుబడి మీకు అదనపు లాభాలు చేకూర్చబోతుంది. ఈ రోజున దాని గురించి పక్కాగా ప్రణాళిక సిద్ధం చేసుకుంటారు. అయితే ఒక్క విషయంలో మాత్రం Thularasi జాతకులు ఈ రోజున చాలా చాలా జాగ్రత్తగా ఉండాలంటూ పండితులు చెప్తున్నమాట. పెట్టుబడుల విషయంలో, స్నేహితుల విషయంలో చాలా కేర్ఫుల్ గా ఉండండి. మిమ్మల్ని వెనక్కి లాగేందుకు మీ ఉన్నతి చూసి సహించలేక అధః పాతాళానికి మిమ్మల్ని తొక్కేసేలాగా పరోక్షంగా ఎన్నో కుట్రలు పన్నుతారు. వారు మీ స్నేహితులే, కానీ మీకు తెలియదు. చేతులు కాలాక ఆకులు పట్టుకున్న చందన మీకు భవిష్యత్తులో అర్థమవుతుంది తప్పితే ఇప్పుడు అర్థం కాదు. కావున మీరు స్నేహితుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎవ్వరితో కూడాను మీ యొక్క మనసులో మాటని పంచుకోవద్దు. ఎంత సన్నిహితులు అయినా కూడాను మీ యొక్క ఆలోచన వారికి చెప్పొద్దు. ఫైనాన్షియల్ గా కావచ్చు, పర్సనల్ గా కావచ్చు, మీ యొక్క వ్యవహారాలన్నింటిలో కూడా మూడవ వ్యక్తి ప్రమేయాన్ని జీవిత భాగస్వామి మధ్యలో కూడా తీసుకురావద్దు. ఈ రోజున స్నేహితుల పరంగా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి Thularasi జాతకులు చాలా చాలా అప్రమత్తంగా ఉండాలి. పెట్టుబడి విషయంలో గోప్యత పాటించాలి. భాగస్వామ్యం జోలికి ఈ రోజున అస్సలు పోవద్దు. ఒకవేళ భాగస్వామ్య వ్యాపారంలో ఉంటే గనక ఈ రోజున నూతన పెట్టుబడులు అస్సలు పెట్టద్దు. అయితే ఈ రోజున చేసేటటువంటి ప్రయాణాలు Thularasi జాతకులకు చాలా వరకు కూడా బాగా కలిసి రాబోతున్నాయి. భవిష్యత్తులో ఈ ప్రయాణాల రీత్యా ధన లాభం అయితే పొందుకోబోతున్నారు. విద్యార్థుల పరంగా చూస్తే గనక మిమ్మల్ని మోసం చేస్తూ మీ యొక్క స్నేహితులు మిమ్మల్ని తప్పు దోవ పట్టించే అవకాశం కనిపిస్తుంది. కావున జాగ్రత్త. సహవాసాల జోలికి అస్సలు పోవద్దు. మీ యొక్క సమయం మొత్తాన్ని కూడా చదువుపై కేంద్రీకరించండి. ఇంట్లోనే ఉండండి. కుటుంబానికి దగ్గరగా ఉండండి. బయట వారికి దూరంగా ఉండండి. లేకపోతే గనక ఈ రోజున ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. దురలవాట్లకు బానిసల్ని చేసేటటువంటి అవకాశం ఈ రోజున Thularasi వారి జాతకులకు కనిపిస్తుంది. కావున మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. Thularasi విద్యార్థుల గురించి చెప్పడం జరుగుతుంది. సంతానం Thularasi వారి జాతకులైతే వారిని చాలా వరకు కూడాను కనిపెట్టుకుని ఉండండి. వారు ఎక్కడికి వెళ్లినా కూడాను తల్లిదండ్రులు మీరు వారి వెనకాలే వెళ్ళండి. లేకపోతే గనక మీ సంతానం విషయంలో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. వారు తమ తమ రంగాల్లో రాణించలేకపోతారు. వారిని దెబ్బతీసే ప్రయత్నాలు కూడా జరుగుతాయి వారి యొక్క స్నేహితుల రూపంలో. కావున జాగ్రత్త. అయితే భగవంతుణ్ణి స్మరించుకోండి. చాలా వరకు పనులు చేసే ముందు ధైర్యంగా ముందుకు సాగాలి అంటే భగవంతుని అనుగ్రహం అవసరము. ఈ రోజున ఏ నూతన కార్యాన్ని మొదలు పెట్టినా ఎక్కడికి వెళ్ళినా కూడాను భగవంతుని ధ్యానం చేసుకుని బయటికి వెళ్ళండి, మంచి మేలు కలుగుతుంది. 100కి 100% కూడా విజయం మీకు కలుగుతుంది. అయితే ఈ రాశి జాతకులు చాలా వరకు కూడాను ఇలా అప్రమత్తంగా ఉండకపోతే గనక ఇబ్బందులు ఖచ్చితంగా కలుగుతాయి. కావున పదే పదే చెప్పినా కూడాను ఈ జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ఇతరులు రెచ్చగొడితే ఈ రోజున రెచ్చిపోయే తత్వాన్ని పక్కన పెట్టండి. ఆవేశానికి లోను కావద్దు, కోపాన్ని తెచ్చుకునే ప్రయత్నం కూడా చేయొద్దు. పరిస్థితులు బాగోలేదు కావున సంయమనం, ఓర్పు పాటించండి. అయితే ఈ రోజున కుటుంబ సభ్యుల నుంచి కూడా మానసిక మద్దతు అయితే పొందుతారు. మీ కుటుంబ వాతావరణం, కమ్యూనికేషన్ రంగంలో మంచి ప్రతిభను కూడా కనిపిస్తారు. అలాగే ఈ రోజున మీ వ్యక్తిత్వం వల్ల కూడా ఇతరుల ఆనందానికి గురయ్యే అవకాశం కనిపిస్తోంది. దీనివల్ల కూడా మీ వ్యాపారంలో కీలక పరిణామాలు జరుగుతాయి. కాబట్టి మీ ఆరోగ్యం, ఇంకా ఉద్యోగం, కెరియర్, వ్యాపారం ఈ యొక్క విషయాల్లో కూడాను శుభవార్తలు వింటారు. అయితే శుభవార్తల రీత్యా శత్రువులు కూడా పెరుగుతారు. కావున ఆ విషయాల్లో అయితే అప్రమత్తంగా ఉండాల్సిందే. మీరు చేసే ప్రయత్నం ఏదైనా, పెట్టే పెట్టుబడి ఏదైనా సరే మనస్ఫూర్తిగా ఇంకా సంకల్ప బలంతో పెట్టండి, ముందుకు వెళ్ళండి. మీరు ఎవరు కూడాను వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం అయితే అస్సలు ఉండదు. ఎందుకంటే ఈ సమయం అనువుగా ఉన్నది. పట్టిందల్లా బంగారంగా మారబోతుంది. Thularasi వారి జాతకులకు ఈ రోజు నుండి మీ కెరియర్లో చాలా మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. అయితే అదే విధంగా ఇబ్బందికర పరిస్థితులు కూడా మిమ్మల్ని చుట్టుముట్టబోతున్నాయి. ఇటువంటి చిత్ర విచిత్ర పరిస్థితుల నుండి బయటపడాలంటే Thularasi వారి జాతకులు కొన్ని రకాలైనటువంటి పరిహారాలు పాటించాలి. అలాగే దేవత ఆరాధన ఈ విధంగా ఖచ్చితంగా చేయాలి. భగవంతుణ్ణి స్మరించుకుంటేనే మనకి భయాలు పోతాయి, ఇబ్బందులు పోతాయి. అయితే ఈ రోజున శివనామ స్మరణ ఖచ్చితంగా చేయండి. వీలు కుదిరినప్పుడల్లా, వీలు చిక్కినప్పుడల్లా ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని తప్పక పాటించండి. అయితే ముఖ్యంగా శ్రీ సూక్తం పాటించండి. ఇక వీలైనప్పుడల్లా ఈ రోజున శని దేవుణ్ణి కూడా ఆరాధించండి. దీంతో పాటుగా మీరు శని గ్రహానికి ఈ రోజున పరిహారాలు చేయడం ద్వారా కూడా విశిష్ట ఫలితాలు కలుగుతాయి. శని భగవానుని యొక్క అనుగ్రహం కోసం మీరు ఏదైనా దేవాలయంలో నవగ్రహాల వద్దకు వెళ్లి శని గ్రహం వద్ద ఆవు నేతితో దీపాన్ని వెలిగించండి. ఇక గోమాత దర్శనం కూడా చేసుకోండి. గోమాతను స్మరించుకున్నా కూడా, గోమాతను ఆరాధించినా కూడా సకల దేవతల ఆశీర్వాదాలు మీరు పొందుకుంటారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా Thularasi వారి జాతకులకు జూన్ మాసంలో 20వ తేదీ గురువారం తేదీ నాడు ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయో, ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.